ప్రపంచ శాంతి దైవదూత మహమ్మద్ ప్రవక్త అంటే ముస్లింలకు అత్యంత ప్రేమ అన్నారు ముస్లిం మత పెద్దలు. మొత్తం ప్రపంచ మానవాళి కోసం ప్రవక్త శాంతిని బోధించేందుకు వచ్చారని, అలాంటి వారిపై అనుచిత వ్యాఖ్యలు చేసి ముస్లింల మనోభావాలను దెబ్బతీయడం సరైంది కాదని ఆగ్రహం వ్యక్తం చేశారు. మహమ్మద్ ప్రవక్తపై అనుచిత వ్యాఖ్యలు చేసిన ఉత్తరప్రదేశ్ గజియాబాద్కు చెందిన నరసింహానంద్కు ఉరిశిక్ష విధించాలని భువనగిరి పట్టణంలో ముస్లిం మత పెద్దలు, యువత ఆధ్వర్యంలో శాంతియుత ర్యాలీ నిర్వహించారు. అనంతరం పట్టణ ఇన్స్పెక్టర్కు ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా భువనగిరి ముస్లిం మత పెద్దలు మాట్లాడారు. భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ ఇరవై ఐదు నుండి ఇరవై ఎనిమిది వరకు ఉన్న మత స్వేచ్ఛ హక్కును హరించే విధంగా భారతదేశంలో కొంతమంది పని కట్టుకుని ఇస్లాంపై ఆచారాలను కించపరిచే విధంగా వ్యవహరిస్తున్నారని దుయ్యబట్టారు. భారతదేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఏ మతం వారైనా వేరొక మతం వారిని కించపరిచే విధంగా వ్యాఖ్యలు చేస్తే కఠినంగా శిక్షించే విధంగా చట్టాలు తేవాలని కోరారు. మరోసారి ఎవరైనా ఇస్లాంను కానీ మహమ్మద్ ప్రవక్తను కించపరిచే విధంగా వ్యవహరిస్తే సహించేదే లేదని హెచ్చరించారు. కార్యక్రమంలో ముస్లిం జేఏసీ నాయకులు, ముస్లిం యువత పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
భువనగిరి పట్టణంలో గత కొద్ది రోజుల క్రితం యూపీ గాజియాబాద్కు చెందిన narasimhanand అనే వ్యక్తి ముస్లింల యొక్క ప్రియమైన mohammad pravakta గారిపై అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా శాంతి ర్యాలీ చేపట్టి భువనగిరి పట్టణ పోలీస్ స్టేషన్లో అతనిపై ఫిర్యాదు ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు చూసుకుంటే ముస్లింల యొక్క ఆరాధ్య ప్రియమైన ప్రవక్త mohammad pravakta గారిపై ఎవ్వరు పడితే వాడు అనుచిత వ్యాఖ్యలు చేయడం సరైంది కాదని నేను హెచ్చరిస్తున్నా. ఇట్టి వ్యక్తిపై కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం వెంటనే తగిన చర్యలు తీసుకొని ఇతనికి ఉరిశిక్ష విధించే విధంగా చర్యలు చేపట్టాలని ముస్లింల తరపున మేము డిమాండ్ చేస్తున్నాము. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే, మేము భారతదేశ సుప్రీంకోర్టు సుప్రీంకోర్టుని ఒక కోరిక కోరుచున్నాము. ఏ వ్యక్తి అయినా ఏ మతమైనా ఒక మతంపై అనుచిత వ్యాఖ్యలు చేస్తే అతన్ని అతన్ని కఠినంగా శిక్షించే విధంగా చట్టాలు తేవాలని మేము.